Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ Chicken liver fry అండి. ఈ Chicken liver fry అంటే చాలామందికి ఇష్టం ఉంటుందండి. కానీ కాస్త నీసు వాసన అనేది వస్తుంది కాబట్టి చాలామంది తినటానికి ఇబ్బంది పడతారండి. కానీ నేను చేయబోయే ఈ ప్రాసెస్లో చేసి చూడండి, నీసు వాసన అనేది అస్సలు రాదండి. మరి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి మరి ఈ చికెన్ లివర్ ఫ్రైకి మసాలా పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. మరి ముందుగా టూ టేబుల్ స్పూన్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్ మిరియాలు తీసుకుని దోరగా వేపుకోవాలండి. అలా వేపుకున్న మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పౌడర్ చేసుకోవాలి. వెల్లుల్లి యాడ్ చేసుకొని కాస్త కచ్చాబచ్చాగా మిక్సీ పట్టి ఈ మసాలా పౌడర్ని పక్కన పెట్టుకోవాలండి. ఖచ్చితంగా మీరు వెల్లుల్లి అయితే కాస్త ఎక్కువగానే తీసుకోవాలండి. ఈ చికెన్ లివర్ ఫ్రైకి వెల్లుల్లి అనేది మనం ఎంత ఎక్కువగా వేసుకుంటే మనకి Chicken liver fry అనేది అంత రుచికరంగా ఉంటుందండి. స్పైసీ స్పైసీగా ఘాటుగా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ మీడియం హీట్ మీద ఉన్నప్పుడు చికెన్ లివర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కడిగి శుభ్రపరచుకొని ఇప్పుడు ఆయిల్లో యాడ్ చేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేపుకుంటూ ఉండాలండి. ఇందులో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు ఖచ్చితంగా ఇలా వేపుకొని తీరాల్సిందే అండి. ఇలా లివర్ అనేది వేగుతున్నప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా పసుపు అనేది వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని మరొక్కసారి కలుపుతూ వేపుకోవాలండి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి. ఈ లివర్లో నుంచి వచ్చిన వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు ఖచ్చితంగా ఓపికతో వేపుకున్నప్పుడే మనకి నీసు వాసన అనేది అస్సలు రాకుండా ఉంటుందండి. చూడండి, చక్కగా లివర్ అనేది ఇలా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తరువాత ఇందులోకి మనం కాస్త పుదీనాకు యాడ్ చేసుకుంటే పుదీనాకు ఫ్లేవర్తో భలేగా ఉంటుందండి. అదేవిధంగా కాస్త వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా నలగొట్టి యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి అనేది మనం మసాలా పౌడర్లో కూడా యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు అయితే సరిపోతాయండి. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. ఓ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా మనం మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలా పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసేసి కాస్త కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే స్పైసీ స్పైసీగా మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించే విధంగా ఉంటుందండి ఈ Chicken liver fry అనేది. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. కానీ ఖచ్చితంగా నేను చేసిన తీరులో చేసుకోండి, మీకు నీసు వాసన అనేది అస్సలు రాదండి. మనకి ముఖ్యంగా ఈ లివర్ ఫ్రైకి మిరియాల పౌడర్, అదేవిధంగా వెల్లుల్లి అనేది ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నామంటే చాలా రుచికరంగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ స్పైసీ స్పైసీ లివర్ ఫ్రై మీరు కూడా టేస్ట్ చేయాలంటే మరి ప్రిపేర్ చేసుకోవాలి కదండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.